ప్రేక్షకులకు అలాగే తొలేకాదశి పండగ శుభాకాంక్షలు భక్తులందరికీ కూడా పేరు పేరున. ఈరోజు వినుకొండలో రామలింగేశ్వర స్వామి గుడి మీద పెద్ద ఎత్తున భక్తులకు ఏర్పాటు చేశారు. వేలాది మంది భక్తులు వచ్చి రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నారు. భక్తులందరికీ శుభాకాంక్షలు. రామలింగేశ్వర స్వామి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఐశ్వర్యాలు ఇవ్వాలని, అందరికీ మంచి పిల్లలకి బాగా చదువు ఇవ్వాలని రామలింగేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. ఈ సంవత్సరం సకాలంలో బాగా వర్షాలు పడి బాగా పాడి పంటలు అన్నీ కూడా బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతని భగవంతుడిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు.